నా రాణికే గురి పెడుతున్నావా ఇప్పుడేం చేయబోతున్నావు సూర్య నువ్వెంత ట్రై చేసినా నా రాణిని టచ్ చేయలేవు చెక్ ఇంకా మూవే లేదురా చెక్ పిలుస్తున్నారు నుండు నలుగురు ఐదుగురు ఇంట్లో దూరం పోల్ చేశారు మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం ప్లీజ్ మా డ్యూటీ చేయనివ్వండి మీరు అసలు కూర్చోండి బాబు

నా బిడ్డకి తెలియదు సార్ కొన్ని వదిలేయండి సార్ పెద్ద ఇలా రూల్స్ మాట్లాడుతున్నాడు పోలీస్ ట్రైనింగ్ అని నాతోనే అంటున్నాడు అయితే మేము ఇక్కడ వేరు చిగుతూ కూర్చున్నామా వారు అబద్ధం చెప్పట్లేదు సార్ ఇప్పుడు మమ్మల్ని క్రైమ్ సీన్ కి తీసుకెళ్తే మేము మీ ఇన్వెస్టిగేషన్ కి హెల్ప్ చేయగలం సార్ బాబు వయసుకి తగ్గట్టు మాట్లాడు బాబు సార్ ఆయన బ్యాగ్ ముక్కలతో ఏవో లెక్కలు నేర్పిస్తుంటారు నాకు ఆ మాత్రం కూడా రాదు సార్ అది నేర్చుకోవడానికి అప్పుడప్పుడు వీడు వాళ్ళ ఇంటికి వెళ్తాడు సార్ సార్ ఇంతవరకు నా మీద ఏ కంప్లైంట్ లేదు ఆయన ఇంటికి పక్కిల్ నాది నాకు ఇంకే వివరాలు తెలియదు కాదు నా జీప్ నేను మేము చూసాం రే పూర్తిగా తెలియకుండా ఏం మాట్లాడుకున్నా అయ్యా నా బిడ్డను పోలీస్ స్టేషన్ లో చూడలేకపోతున్నానయ్యా దయచేసి వదిలేయండి అయ్యా కృష్ణస్వామి నువ్వైనా చెప్పొచ్చుగా సార్ అన్న ఏ గోల గొడవకు వెళ్లరు సార్ ఆయన ఏంటో ఆయన పని ఏంటో ఉంటారు సార్ ఇది మామూలు మర్డర్ కేస్ కాదు హైలీ సెన్సిటివ్ పోలీస్ మర్డర్ డిపార్ట్మెంట్ పరువుకు సంబంధించింది దీని లోతుల్లోకి వెళ్లి నేరస్తుని కనిపెట్టమని ఆర్డర్ జీపులో వెళ్ళిన వాళ్ళు వీధి దాటే లోపల స్తంభాన్ని గుద్దుకుని జీపును అక్కడే వదిలేసి వెళ్లిపోయారు ఈ పిల్లలే వాళ్ళని చూసిన ఐ విట్నెస్ ఇలా చూడవయ్యా ఈ ఏరియాలో ఉన్న ప్రతి క్రిమినల్ సార్ ఇదిగో ఇలా చూడు పచ్చారి కొట్టు ఎప్పుడు పిలిచిన పిల్లని తీసుకురావాలి అర్థమైందా రాజు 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 ఏంటన్నా ఇన్నాళ్ళు రిస్క్ వద్దు రిస్క్ వద్దు అని ఇప్పుడు ఇంత పెద్ద కేసులు ఇరుకుపోయావేంటన్నా ఈ ఇన్స్పెక్టర్ అదో టైపు ఈ కేసులో కూడా ఎన్నో తిరకాసులు ఉన్నాయన్నా కాదు పడ్డ చేసిన వాళ్ళు ఫ్రీగా ఇంకా బయటే తిరుగుతున్నారు అన్నా నేను మాట చెప్తే వింటావుగా పిల్లాడు మైనర్ వాడి పేరు మీద ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు ఇంకేం ఆలోచించకుండా అర్జెంటుగా ఈ రోజులకి వెళ్ళిపోనా అందులో వస్తున్నాను సార్ రే కారుకు మనం పెట్టలేక పోతున్నా హత్య జరిగిన ఆరు గంటల ఎవడేస్తో వాళ్ళని పట్టుకోకపోతే వాళ్ళని కష్టం అవుతుంది నన్ను పది నిషాలు ఆ ఇంటికి తీసుకు వెళ్ళండి భరతన కళ్ళు ఎవరు చెప్పారని నేనే గడిపెట్టేస్తాను రే ఏమైద్రా నీకు పిచ్చి పిచ్చిగా బాగుతావు వచ్చే వాళ్ళు నిన్ను పడి చేస్తుంటే నేను చేస్తుంటాం ఆ ఇంటికి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని మొత్తుకొని మాట వినవా రే సూర్య నేను బతికేది నీకోసం నాకంటూ ఉన్నది నువ్వు అక్కడ వేరా అమ్మకేం జరిగిందో మళ్ళీ ఊరు వచ్చింది ఊరు సమస్య తీరింది కానీ సంతోషంగా ఉన్న మన కుటుంబం రోడ్డున పడింది ఇవన్నీ మర్చిపోవాలనే కదా మనం ఎక్కడో ఏలూరు నుంచి ఊటి వచ్చి సెటిల్ ఇప్పుడు మళ్ళీ నీ వల్ల అదే సమస్య రావాలా నీకు ఇంతకన్నా అర్థమయ్యేలా ఎలా చెప్పను అయ్యో నా ఇలాగే నువ్వు మాట్లాడుతున్నావు ఈ కొండ మిచ్చుతుకు చచ్చిపోతాంరా నానా నానా ప్లీజ్ నానా నానా వెళ్ళదనే నువ్వు చెప్పినట్టు వెంట నానా నానా ప్లీజ్ నానా నువ్వేం చెప్పినా చెప్పనట్టు వెంట అయితే నాకు మాట ఇవరా పోలీస్ ఉద్యోగానికి వెళ్ళనని జీవితంలో రిస్క్ తీసుకోనని ఏ గొడవలకు వెళ్ళనని మాట నా మాట ఎప్పుడు జవదాటనని మాట ఇవ్వు నేను ప్రాణాలతో ఉండాలంటే మాట నాకు మాట ఇవరా నీ మీదొట్టు నన్నా

ఎందుకు పోరాటం అన్నా దాదాపు నూట యాభై మంది మూడు నెలలుగా పని లేకుండా ఉన్నాం ఇందులో జీతాల బాకీ ఒకటి కొన్ని ఊరికి వెళ్ళిపోదాం అనుకున్నా ఎవరు పాస్పోర్ట్లు కూడా ఇవ్వనంటున్నారు తిండి కూడా గతి లేక రోడ్ల మీద మీద అనాథంలో పడుకుంటున్నాం మాకు మా జీతాలు ఇవ్వకపోయినా పర్వాలేదన్నా మా పాస్పోర్ట్లు తిరిగి ఇచ్చే చాలు వాళ్ళకు దండం పెట్టి మా సొంత ఇది మనంలో కాదు పట్టుకు లోపల చేతిలో పాస్పోర్ట్ కూడా లేదు ఏంట్రా మీ ధైర్యం ఈశ్వర మూర్తి అని మన తెలుగు ఆయన ఇక్కడ ఆఫీసర్ ఆయనే నన్ను రమ్మన్నారు వెళ్ళి ఏం చేయాలో మాట్లాడొస్తాను మీ సమస్య గురించి ఎంక్వైరీ చేశాను కంపెనీ పేరు ఎల్లో స్టోన్ కన్స్ట్రక్షన్స్ ఓనర్ చైనా వాడు వర్క్ పర్మిట్ ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయింది వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకోవచ్చు అంటున్నాడు సార్ వాడు అబద్ధాలు ఆడుతాడు సార్ వేరే పనికి వెళ్ళిపోకూడదని వాడు అబద్ధాలు ఆడుతాడు సార్ అవును తెలుసు కానీ చట్ట ప్రకారం దాన్ని నిరూపించడానికి నెలలు పట్టొచ్చు మీరు కంపెనీ వాళ్ళని అడగాలి ఇక్కడికి వచ్చే ముందే వాడి చన్ని మీద సంతకాలు పెడుతున్నారు పాస్పోర్ట్లు ఇచ్చేస్తున్నారు ఇప్పుడు సమస్య అంటే నా దగ్గరకు వస్తున్నారు ఐ ఐఎమ్ సారీ గణేష్ ఈ విషయంలో కంపెనీ వాళ్ళ హెల్ప్ లేకుండా నేను మీకేమీ చేయలేను సార్ సంవత్సరాలుగా వాళ్ళకి చాకరీ చేశారు సార్ కానీ ఇప్పుడు సెక్యూరిటీతో బిచ్చగాల తరిమి కొడుతున్నారు సార్ మేమంతా మిమ్మల్ని నమ్ముకున్నాం ఏదో చేయండి సార్ ప్లీజ్ సార్ చేయలేనని చెప్పడానికి ఎందుకన్నా పోలీస్ ఆఫీసరో ఇదిగో వీడి బాబు ప్రాణాల కోసం పోరాడుతున్నాడు పోయేలోగా వీడు వెళ్ళి ఆయన పాపం చూస్తాడో లేదో ఎవ్వరికి తెలియదు నా పెళ్ళానికి ప్రసవ తేదీ అన్నా కనీసం ఆసుపత్రి ఖర్చులు కూడా డబ్బులు పంపలేని నువ్వే మొగుడు అయ్యా అని అడిగింది నేను ఇక్కడున్న పరిస్థితిని మెంగను లేక కక్కను లేక పో చచ్చిపోదాం అనిపిస్తుంది నేను మీకోసం కదా కొట్టుకుంటున్నాను ధైర్యంగా ఉన్నాను రా ఒరే జనా మనం దేశం కాని దేశం వచ్చి చెమట వచ్చి నిజాయితీగా పనిచేసాం అది వృధా కాదురా చిట్టి పింకి చిట్టి అవును సీసీటీవీ కెమెరాలు కూడా కనిపించడం లోపలికి రావచ్చు ఈసారి మీరు భయపడ్డారు కదా భయపడ్డారు పెద్దవాళ్ళు భయపడినట్టుగా నటిస్తే పిల్లలకి బాగా ఇష్టం నేను ఎలా మోసం చేసానో చూసావా అయ్యో అంకుల్ మీరే మోసపోయారు నన్నే అటు పట్టిస్తావా ఎలా భయపెట్టాలో నాకు నేర్పించింది మీ అబ్బాయే అయినా అంకుల్ రావడానికి బాగా లేట్ అవుతుంది ఈ ఏరియాలో మన వాళ్ళకి పాస్పోర్ట్ ప్రాబ్లం అంట అంకుల్ అందరూ కలిసి పోలీస్ స్టేషన్ కెళ్లారు పోలీస్ స్టేషన్ హలో సూర్య ఎక్కడ ఉన్నావు దీపావళి వస్తుంది కదా నాన్న మన షాప్ కి బోల్డ్ ఆర్డర్స్ వచ్చాయి అందుకే హోల్సేల్లో లో పాలు వచ్చాను ఏ నాన్న పాలా పోలీస్ స్టేషన్లో ఏదో ప్రాబ్లం అంట మన ఊరు వాళ్ళంతా అక్కడే ఉన్నారంట నువ్వు అక్కడే ఉన్నావని ఒక పెద్ద మనిషి చెప్పింది పోలీస్ స్టేషన్ నేను అలాంటి చోటు వెళ్తాను రిస్క్ కదా సారి బాబు సారి ఏ టైమ్ ఫోన్ చేసి నిన్ను డిస్టర్బ్ చేశాను ఇప్పుడు చెప్పు ఈ సంవత్సరం స్వీట్ ఏంటి స్పెషల్ హల్వా నాన్న సూపర్ నాన్న చూసావమ్మా పాల ప్యాకెట్లు కొనడానికి వెళ్ళాడు అలా పెంచాను వాణ్ణి నా బిడ్డ ఎవరు ఎన్ని చెప్పినా ఏనాటికి ఎలాంటి రిస్క్ తీసుకోవడమా బిడ్డ గురించి ఇంకా చెప్తాను విను వాడెప్పుడు సరైన దారిలోనే వెళతాడు చిన్నప్పటినుంచి అడ్డదారంటే వాడికి అస్సలు తెలీదు పొరపాటాలు కొట్లాట్లు వాడికి నచ్చవమ్మా అది ఎంత పెద్ద రిస్క్ నాకంటే వాడికే బాగా తెలుసు ఏంట్రా అద్దం పగిలిన సౌండ్ అద్దం కాదు పళ్ళు జీపీ స్టార్టర్ వెంటనే చెక్ చేయి ఇందులో ఏం అర్థం కావట్లేదురా నేను నొక్కమనేది రెండే బటన్లు ఒకటి స్పేస్ బార్ ఇంకొకటి ఎంటర్ అది కూడా చేయలేవా మర్చిపోయాను మర్చిపోయాను వచ్చింది ఇప్పుడు ఎటు వెళ్ళాలి రైటా లెఫ్టా రైట్ లాకర్ రూమ్ ఎక్కడ ఉంది వెళ్ళే డైరెక్షన్ లో స్ట్రైట్ గా వెళ్ళం లాస్ట్ లో ఉండేది లాకరే జనా ఏంటి నేను మాత్రం బిర్యానీ తిని మిఠాయి కి వేసుకుని పడుకున్నాను పడుకున్నారని కూడా చూడకుండా ఎలా పడేసి పోతున్నాడో చూడు జనా డౌట్ ఏంట్రా ఈ వరదలు వచ్చినప్పుడు మన మీద జాలిపడి భోజనం ప్యాకెట్లు విసిరేసారు కదా అవును అలా ఇప్పుడు ఎవరైనా భోజనం ప్యాకెట్లు విసిరి వెళ్లారేమో ఒట్టి పేపర్లు ప్లాస్టిక్ కవర్లేరా పాస్పోర్ట్లు రా జీతం రమేష్ మన పాస్పోర్ట్లు ఇక మనం ఇష్టం వచ్చినట్టు పనిచేసుకోవచ్చు సూర్య రండి రండి నాసి బిర్యానీ నాసి బిర్యానీ ప్లేట్ తీసుకోండి ముక్కలు వేసుకోండి రండి రండి